పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిని గురువారం రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ తనిఖీ చేశారు. ఆసుపత్రిలో నిర్వహిస్తున్న స్కానింగ్, ఓపీ, ఐపీ తదితర వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు వారంలో 2 రోజులు వివిధ హాస్పిటల్స్ ను విజిట్ చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిని సందర్శించినట్టు తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు బ్రహ్మాండంగా అందిస్తున్నారని కితాబిచ్చారు. గైనకాలజీతో పాటు general medicine, general surgery, ortho surgery, radiology, cardiology, dermatology, ENT, dental, dialysis, sanitation తదితర సేవలు అందిస్తున్నారని తెలిపారు. డాక్టర్లు, సిబ్బంది డెడికేటెడ్ గా పనిచేస్తున్నారని కొనియాడారు. జిల్లా కలెక్టర్ సహకారంతో అదనపు వసతులు కల్పించుకుని మెరుగైన సేవలు అందించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన వెంట డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్, పలువురు డాక్టర్లు తదితరులు ఉన్నారు.
రొటీన్లో భాగంగా మాకు వీక్లీ 2 డేస్ హాస్పిటల్స్ విజిట్స్ ఉంటాయి. మాకు అంటే ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత సెక్రటరీ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ తోటి వీక్లీ 2-3 డేస్ మేము బయట హాస్పిటల్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేసి ఆ గ్యాప్స్ అన్ని గవర్నమెంట్ ప్రొజెక్ట్ చేయాలి. దానిలో భాగంగానే ఇది ఒక విజిట్ పెద్దపల్లి హాస్పిటల్కి రావడం జరిగింది. అయితే పెద్దపల్లి హాస్పిటల్ ఎంట్రీలోనే అర్థమైపోయింది, ఇక్కడ పేషెంట్ లోడ్ చాలా ఎక్కువగా కనబడుతోంది. ఎందుకంటే మనకు హాస్పిటల్ మామూలుగా జనరల్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉంది. అది తర్వాత ఎంసీహెచ్ లోడ్ ఒకటే దగ్గర తీసుకొచ్చేప్పటికి కొంచెం పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ కనబడుతుంది. అయితే వీరు ఇక్కడ ఏంటంటే కలెక్టర్ గారి సహకారంతో చాలా చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్ చేసుకుని వస్తున్నారు హాస్పిటల్లో. Almost 18 services they are giving hospital. హాస్పిటల్లో మెటర్నిటీ సర్వీస్తో పాటు ఆప్థాల్మిక్ సర్వీసెస్, ఆర్థోపెడిక్ సర్వీసెస్, అట్లాగే paediatric, general surgery, general medicine, radiology, dental, cardiology, physiotherapy, అట్లాగే ENT dermatology services, T hub service కూడా ఇస్తున్నారు. పోస్ట్ మార్టం సర్వీసు, క్యాజువాలిటీ, అట్లాగే డయాలసిస్, ఇక్కడ ఉన్నటువంటి పేయింగ్ రూమ్స్ కూడా యూటిలైజ్ చేసుకుంటున్నారు పేషెంట్స్ కొరకు. తర్వాత అట్లాగే శానిటేషన్, తర్వాత వాటి అంబియన్స్ కూడా ఒకసారి చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు మనకి బేసికల్ ఏంటంటే ఇక్కడ అందరు డాక్టర్లతో కొంచెం డెడికేటెడ్ పనిచేయడం జరుగుతుంది. అంటే కలెక్టర్ గారి సహకారంతో సూపరింటెండెంట్ కూడా ఏం ఇష్యూస్ రాకుండా, మాకు కూడా అక్కడికి ఎటువంటి అడ్వర్స్ న్యూస్ రాకుండా చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నటువంటి హాస్పిటల్గా ఇది పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, ప్రతి ఓపీలో ఉండాల్సినటువంటి సౌకర్యాల కంటే కూడా అడిషనల్గా కొన్ని సౌకర్యాలు కనబడుతున్నాయి ఇక్కడ అన్ని హాస్పిటల్స్ పోలిస్తే. దానికి మన గౌరవనీయులు కలెక్టర్ గారు వారి సహకారంతో వీళ్ళు ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. ఇంకా ముందు ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయితే అది కూడా ఇంకా ఇంతకంటే ఎక్కువ సర్వీసెస్ ఇస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే ప్రతి దగ్గర కూడా మెటర్నిటీ సర్వీసెస్ దగ్గర థియేటర్లో చూసాను. థియేటర్లో ఫెసిలిటీస్ వైజ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా చూస్తే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత services, additional services, diet services కానీ, IHFMS services, అట్లాగే ఈ లాండ్రీ సర్వీసెస్, ఇట్లాంటివన్నీ కూడాను హాస్పిటల్లో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చేసుకుని వస్తున్నారు. అయితే వీటన్నిటిని అంటే నేను అడిగిన స్టాఫ్ని మీకు ఏమైనా గ్యాప్స్ ఉంటే చెప్పండి, గవర్నమెంట్ తీసుకెళ్ళి చెప్తా అంటే ఎవరు కూడా ఎటువంటి గ్యాప్స్ చూపిస్తలేరు. కాబట్టి ఇది వన్ ఆఫ్ the best హాస్పిటల్గా పరిగణించుకోవడం జరుగుతుంది.